కంపసముద్రం గ్రామంలో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు సంక్షేమాభివృద్ధి పథకాలందిస్తూ ప్రజల ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు తెచ్చుకున్నారని అన్నారు. దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి చిరకాల స్వప్నం హై లెవెల్ కెనాల్ పూర్తి చేసి మండలానికి అంకితం చేస్తామని తెలిపారు.
ఒక సందర్భంలో నాయుడుపల్లిలో, పడమటి నాయుడుపల్లిలో మీటింగ్ జరిగితే గౌతమ్ బాబు మంత్రిగా ఆయనకు చెప్పా, నాయన ఈ ప్రాంతానికి నువ్వు నీళ్లు తీసుకొచ్చి ఇవ్వాలి అని నేను చెప్పి మేము చాలా ఇబ్బందులు పడ్డాము, ఇక్కడ ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు, అందుకని రాజశేఖర రెడ్డి గారి పుణ్యానికి ప్రాజెక్టు శాంక్షన్ అయినాయి, నువ్వు మటుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేబినెట్లో మంత్రిగా ఉన్నావు కాబట్టి నీ బాధ్యతగా అది పూర్తి చేయాలి నాయన అంటే ఆయన కళ్ళ నీళ్లు పెట్టుకుని నేను పూర్తి చేస్తాను డాడీ తప్పనిసరిగా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది వైపరీత్యము, ఇది విషాదము జరిగింది. ఆయన మన మధ్య లేకుండా పోయాడు. ఆయన లేని లోటు తీర్చే వ్యక్తి ఎవరా మన కుటుంబంలో అని చెప్పి ఆలోచించి కుటుంబ సభ్యులందరూ కూడా, విక్రమ్, పృథ్వీ కూడా వాళ్లే కదా మాకు భోజనం పెడుతున్నారు. గౌతమ్ బాబు రాజకీయాలు ఉంటే వాళ్ళిద్దరూ పనులు చేస్తుండేవారు. ఇంకా ఇద్దరిలో ఒకరిని ఇక్కడికి పంపించాలంటే అది ఇంకా కష్టం పని, ఎట్లా చేయాలా, పృథ్వీ బాబు ఒక్కడే చేయగలడా చేయలేడా అని పెద్ద అనుమానం వచ్చింది. కానీ వాళ్ళలో వాళ్ళే నిర్ణయించుకున్నారు. ఒక అబ్బాయి పృథ్వీ బాబు క్లాస్మేట్ శశాంక్ అని ఢిల్లీలో ఆయన క్లాస్మేట్, మధ్యప్రదేశ్ భోపాల్లో ఎన్ఐటీలో చదివినప్పుడు బ్రాహ్మణ్ బీహార్ కుర్రోడు. వాళ్ళిద్దరు కలిసి చెప్పారు, డాడీ మేము ఇద్దరు చూసుకుంటాం, మీరు విక్రమన్నని రాజకీయాల్లో పెట్టండి అని చెప్పి చెప్పారు. అందువల్ల నా పని సులభమైంది. అందువల్ల విక్రమ్ బాబుని తీసుకురావడానికి అవకాశం కలిగింది. ఆయన వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలుసు ఆయన ఏ విధంగా ఉన్నాడు. మీరు కంపసముద్రంలో కూడా ప్రతి గడప గడపకు వచ్చాడు ఆయన. నేను ఇప్పుడు వచ్చి మీకు ఏది అందరిని కలిసేది కాదు, ఆయన ప్రతి కుటుంబంలో మహిళల్ని, పెద్దవాళ్ళని అందరినీ కలిసి విషయాలన్నీ తెలుసుకున్నాడు, చెప్పాడు. ప్రభుత్వం తరఫున ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ ఇంటికి ఎంత లబ్ధి చేకూరింది అన్ని విషయాలు చెప్పాడు. నేను చెప్తున్నాను, మా కుటుంబంలోకి మహా ఓపిక కలగ వ్యక్తి విక్రమ్ బాబు. మహా ఓపిక, ఓపికే కాదు, ఆయన కోపం అంటూ నేను ఎప్పుడు చూడలేదు. ఆయనకి ఎప్పుడు కూడా కోపం అంటూ వచ్చి ఎరగదు. చాలా ఒకవేళ ఏదైనా కోపం వస్తే సైలెంట్గా ఉంటాడు మహా అయితే, అంతేగాని కేకలు వేసేది కూడా ఉండదు. నేను నా పుట్టోడైతే ఇక్కడ పుట్టినోడు ఇక్కడ కథ కాబట్టి ఇక్కడ మాటలు కథ కమామేసి ఉంటుంది. కానీ ఆయన పొరపాటును కూడా కోపపడడు, ఎంతో ఓపిక, ఎంత కష్టమైనా పని పూర్తి చేసుకునే వస్తాడు. అటువంటి వ్యక్తి ఆయన.
అటువంటి మీకు నిరూపించాడు కూడా. బహుశా మీకు అందరికి తెలిసే ఉంటుంది. మీకు ప్రతి ఇంటికి వచ్చాడు కదా ఆయన, గడప గడపకు వచ్చాడు కదా, అందువల్ల మీకు అందరికి తెలిసే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా విక్రమ్ బాబులో ఉండే మెరిట్ గమనించాడు. విక్రమ్ బాబు మెరిట్ స్టూడెంట్. ఆయన గొప్ప ఐఐటిలో వచ్చిన తర్వాత అమెరికాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. ఆ విధంగా కొన్ని సలహాలు కూడా ఇవ్వగలడు, ప్రభుత్వానికి కూడా సలహాలు ఇచ్చే పరిస్థితి ఉంది ఆయన. గౌతమ్ బాబు లాగానే ఈయనకి కూడా మంచి సలహాలు, జగన్మోహన్ రెడ్డికి అండగా కూడా ఉంటాడు రాబోయే రోజుల్లో. అందువల్ల ఆ విధంగా మన ప్రాంతానికి, మన జిల్లాకి కానీ, ఈ రాష్ట్రానికి కానీ ఏదైనా మంచి భవిష్యత్తును కల్పించడంలో జగన్మోహన్ రెడ్డికి తోడ్పాటుగా ఉండి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన కూడా కారకుడు అవుతాడని కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకని మీరు అందరూ గమనించండి. ఈ గ్రామస్తుల్ని నేను కోరేది ఏంటంటే, అక్కడక్కడ కొన్ని కలతలు ఉండొచ్చు, కొందరు మన మీద, మా మీద కూడా అలిగి ఉండొచ్చు, మా మీద కూడా కోపం ఉండొచ్చు. కానీ మేము ఎవరికి చెడ్డ చేసేవాళ్ళం కాదు. చేతనైతే నాయకుడు అవుతాడు. ఏదో వారసులని ఆ నాయకుడు కాదు. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ఒక్కడే ముఖ్యమంత్రి కుమారుడు ఈరోజు ఇంత గొప్పగా రాణించే. ఎంతమందో ముఖ్యమంత్రులు ఉన్నారు. నీలం సంజీవ్ రెడ్డి కుమారుడు ఉన్నారు. నీలం సంజీవ్ రెడ్డి గొప్ప ముఖ్యమంత్రి, కానీ కుమారుడు అంత పని అసలు రాజకీయాల్లోకి రాలేదు. డాక్టర్ సుధీర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి కుమారులు ఉన్నారు. తర్వాత వెంకటరావు కుమారులు ఉన్నారు, ఎన్టీ రామారావు కుమారులు ఉన్నారు. ఎంతమందో ముఖ్యమంత్రి కుమారులు ఏం రాణించలేకపోయారు. కానీ మనం నిజంగా గొప్ప అదృష్టవంతుడు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు గొప్పగా, రాజశేఖర రెడ్డి గారి కంటే గొప్పగా రాణిస్తున్నారు. ఆయన చేసిన దానికంటే ఆయన గొప్పగా చేశాడు. ఆయన ఈ ఆరోగ్యశ్రీ, ఫీజు రీఎంబర్స్మెంట్ అన్ని పేదలందరూ చదువుకునే బిడ్డలందరూ చదువుకునే దానికి వసతి కల్పించింది రాజశేఖర రెడ్డి అయితే, ఆయన కుమారుడు ఇంకా 4 అడుగులు ముందుకేసి వాళ్ళకి మెస్ ఛార్జెస్ అన్ని పెట్టి చదివిస్తున్నాడు. అమ్మఒడి అనేది జగన్మోహన్ రెడ్డి పెట్టిన కార్యక్రమం. ఇట్లా గొప్పగా చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తప్పనిసరిగా మనం కాపాడుకోవాలి ఆయన్ను. లేకపోతే మన అందరి గౌరవాన్ని నిలిపే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనే ఒక యువకుడు లేకపోయి ఉంటే మనము పత్రికలన్నీ వాళ్ళయే, టీవీలన్నీ వాళ్ళయే, మనకు రకరకాల కథలు చూపిస్తుంటారు. ఈ రోజు నేను డ్రగ్ పట్టుబడితే విశాఖపట్నంలో అది వాళ్ళ మనుషులు ఎవరో అది రేపు తేలుతుందిలేండి, 2-3 రోజుల్లో ఎవరు అనేది తేలుతుంది. అది స్వర్ణ అక్కనా, స్వర్ణ అక్కనా, అది వాళ్ళ చౌదరిలు వాళ్ళు నూక్కొచ్చారు ఎక్కడెక్కడి నుంచో 25,000 కేజీలు మందు తీసుకొచ్చి కొన్ని వేల కోట్లు అయ్యే ఖర్చు దాన్ని ఆడ దించుకుంటే అది ఎట్లా మొత్తానికి బయటపడింది. అది పేపర్లో వెళ్ళకుండా ఆయన జగన్మోహన్ రెడ్డి పక్షాన జగన్మోహన్ రెడ్డి మనిషి అంటాడు. వాళ్ళ చౌదరులు మన దగ్గరికి ఎవరు వస్తారు? జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చి చేసేది ఏదైనా పని ఉంటే వస్తారేమో కానీ, అందువల్ల అవన్నీ బయటపడతాయి. కాకపోతే వాళ్ళకున్న టీవీలు పత్రికల వల్ల రోజు జగన్మోహన్ రెడ్డి మీద దుమ్మెత్తి పోయడమే చేస్తున్నారు. అందుకని మనం జాగ్రత్తగా ఉండి ఇవన్నీ గమనించి చేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇప్పుడు నేను ఒక్కటే మిమ్మల్ని కోరేది, ఈ గ్రామంలో ఎవరున్నా మా మీద అనుకున్నా కూడా, మనలో అక్కడక్కడ వలకలున్నా అక్కడక్కడ మనస్పర్ధలున్నా వాళ్ళని బతిమలాడైనా అందరూ ఏకోన్ముఖంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసేటట్లుగా మనం అందరం వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళందరినీ.